నువ్వు నిన్నటి కన్నా ఇవాళ ఎంత ఎదగాలనుకుంటున్నావు అనే దాని మీద రిజల్ట్ ఉంటుంది. కానీ ఎవరో మీకు తెచ్చేసి తదాస్తు అంటే మీ ఒళ్ళో ఏ మూట పడదమ్మా. అలా పడిందంటే నిలవదమ్మా. కష్టపడాలి, అందరూ కలవాలి, పని చేసుకోవాలి. అందుకే సంఘాలు పెట్టాం. ఒక్కరిగా వెళ్తే మనం స్పీడ్గా వెళ్ళకపోవచ్చు, ఒక్కరిగా వెళ్తే ఎక్కడో భయం వేయచ్చు, ఒక్కరిగా వెళితే దూరం చాలా దూరం అనిపించవచ్చు. కానీ ఒక 50-60 మంది, 100 మంది ఒక్కసారే సమూహంగా వెళ్ళినప్పుడు అది మనకి పెద్ద విషయం అనిపించదు. ఒకవేళ ఏ కాలన్నా బెనికి ఎవరైనా వెనక్కి పడిపోతే ఇద్దరు భుజాలు ఇచ్చుకుని లాక్కుని వెళ్ళిపోతారు. కాబట్టి డిజిటల్ మహిళా సంఘాల్లో ఒకరికొకళ్ళు వ్యాపారం పుష్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఏవో ఒక అవసరాలు ఉంటాయి, అవసరాలు లేకుండా ఉండంగా. నిన్న ప్రత్యేకంగా రాజమండ్రి సంఘంలో నాకు నేనుగా 6 ఆర్డర్లు ఇచ్చాను నేను. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాకు 6 కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. 6 ఆర్డర్లు ఇచ్చుకున్నాను నేను. ఇంతకు ముందు అవి ఎక్కడిచ్చాను? బయట బయట ఇచ్చాను. ఇప్పుడు ఏం చేస్తున్నాం? Buy from digital Mahila, sell to digital Mahila. నువ్వు నిన్నటి కన్నా ఇవాళ ఎంత ఎదగాలనుకుంటున్నావు అనే దాని మీద రిజల్ట్ ఉంటుంది. కానీ ఎవరో మీకు తెచ్చేసి తదాస్తు అంటే మీ ఒళ్ళో ఏ మూట పడదమ్మా. అలా పడిందంటే నిలవదమ్మా. కష్టపడాలి, అందరూ కలవాలి, పని చేసుకోవాలి. అందుకే సంఘాలు పెట్టాం. ఒక్కరిగా వెళ్తే మనం స్పీడ్గా వెళ్ళకపోవచ్చు, ఒక్కరిగా వెళ్తే ఎక్కడో భయం వేయచ్చు, ఒక్కరిగా వెళితే దూరం చాలా దూరం అనిపించవచ్చు. కానీ ఒక 50-60 మంది, 100 మంది ఒక్కసారే సమూహంగా వెళ్ళినప్పుడు అది మనకి పెద్ద విషయం అనిపించదు. ఒకవేళ ఏ కాలన్నా బెనికి ఎవరైనా వెనక్కి పడిపోతే ఇద్దరు భుజాలు ఇచ్చుకుని లాక్కుని వెళ్ళిపోతారు. కాబట్టి డిజిటల్ మహిళా సంఘాల్లో ఒకరికొకళ్ళు వ్యాపారం పుష్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఏవో ఒక అవసరాలు ఉంటాయి, అవసరాలు లేకుండా ఉండంగా. నిన్న ప్రత్యేకంగా రాజమండ్రి సంఘంలో నాకు నేనుగా 6 ఆర్డర్లు ఇచ్చాను నేను. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాకు 6 కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. 6 ఆర్డర్లు ఇచ్చుకున్నాను నేను. ఇంతకు ముందు అవి ఎక్కడిచ్చాను? బయట బయట ఇచ్చాను. ఇప్పుడు ఏం చేస్తున్నాం? Buy from digital Mahila, sell to digital Mahila.